Hi everyone, welcome back to Vinnu_Sha Sweet Home. This is Usha. Welcome to another cooking video. ఈ వీడియోలో నేను మీకు కాకరకాయ ఫ్రైని చేదు లేకుండా చాలా రుచిగా ఎలా చేసుకోవాలో చూపించబోతున్నాను. దీనికోసం నేను కాకరకాయని ఫస్ట్ పైన పీల్ చేసుకుంటున్నాను అనమాట. చాలామంది అలానే వేస్తూ ఉంటారు, కాకపోతే నేను ఇక్కడ తీసుకున్న కాకరకాయలు వచ్చేసి లైక్ హైబ్రిడ్ అనమాట. దానికోసం నేను ఇక్కడ పైనది క్లీన్ చేసేస్తున్నాను, లైక్ పీల్ చేసేస్తున్నాను. తర్వాత ఇట్లా ఫ్రంట్ అండ్ బ్యాక్ ఇట్లా ముందు పక్క వెనక పక్క ఇట్లా కట్ చేసేసుకోవాలి. దాని తర్వాత మీకు ఇష్టం ఉన్నట్లు, అంటే నేను ఇక్కడ చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుంటున్నాను. చాలామంది రౌండ్గా కట్ చేస్తూ ఉంటారు. లైక్ నేను కూడా ఒక్కొక్కసారి రౌండ్గా కట్ చేస్తాను. మా మమ్మీ ఎక్కువ రౌండ్గా కట్ చేస్తూ ఉంటుంది. నేనైతే ఇట్లా చిన్న చిన్న ముక్కలాగా పీసెస్ లాగా కట్ చేసుకుంటున్నాను. సో ఇలా కట్ చేసుకోవాలన్నమాట. యాక్చువల్లీ నాకైతే అసలు ఈ హైబ్రిడ్ కాకరకాయలు, మా మమ్మీ అయితే వీటిని బొంత కాకరకాయలు అంటుంది. సో మీరేమని పిలుస్తారో నాకు తప్పకుండా కమెంట్ చేయండి. వీటిని అస్సలు తినాలనిపించదు. అదే నాటు కాకరకాయలు అయితే చిన్న చిన్నగా ఉంటాయి అండ్ టేస్ట్ కూడా చాలా బాగుంటాయి. వాటిలో ఉన్న సీడ్స్ ఉంటాయి కదా, అవన్నీ కూడా నాకు చాలా ఇష్టం అన్నమాట. ఫ్రైలో ఆ సీడ్స్ ఉంటే నాకు చాలా ఇష్టము. సో వీటిలో అవి లైక్ సీడ్స్ చాలా తక్కువగా ఉంటాయి, మొత్తం ఇలా కాయే ఉంటుంది. నాకు అసలు అంత టేస్టీగా అనిపించదు ఈ కాయ. బట్ ఇంకా వెళ్ళినప్పుడు ఇది కనిపించింది, ఇంకా ఇదే తీసుకున్నాను. అందరూ kakarakaya fry చేస్తూ ఉంటారు. కొంతమందికి అయితే కాకరకాయ అంటేనే అస్సలు ఇష్టం ఉండదు. కానీ నా స్టైల్లో ఒకసారి మీకు చూపిద్దామని చూపిస్తున్నాను. సో పీసెస్లా కట్ చేసుకున్న కాకరకాయ ముక్కల్ని సాల్ట్ వాటర్లో ఇలా ఒక 15 మినిట్స్ సోక్ చేసేస్తానన్నమాట. దాని తర్వాత ప్యాన్ పెట్టేసుకొని ఇందులోకి 2 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకొని ఇందులోకి నార్మల్గా మనం పోపు రెగ్యులర్గా ఎలా పెట్టుకుంటామో అలానే పోపు దినుసులు, ఎండుమిర్చి, కరివేపాకు, ఆనియన్స్ ఇలా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. చాలామందికి కాకరకాయ చేదుగా ఉంటుంది అని చెప్పి తినడం అస్సలు ఇష్టం ఉండదు. కాకపోతే మనము అన్ని కూరగాయలు ఎలా తింటామో కాకరకాయని కూడా అలాగే తినాలన్నమాట. నాకైతే కాకరకాయ అంటే చాలా ఇష్టం. అదే నేను చెప్పాను కదా, నాటివి అయితే చాలా ఇష్టం. ఇలా హైబ్రిడ్ది నాకు అంత ఇష్టం ఉండదు. కాబట్టి అండ్ చాలామందికి చేదు ఉంటుందని తినరు కదా. సో ఈ మెథడ్ని ఒకసారి ఫాలో చేయండి, మీకు కాయ అనేది అంత చేదుగా అనిపించదు. నెక్స్ట్ మనము సోక్ చేసుకున్నాం కదా, ఈ సోక్ చేసుకున్న కాకరకాయని ఇలా గట్టిగా పిండేసామంటే ఇందులో ఉన్న వాటర్ అంతా వెళ్ళిపోతుందన్నమాట. సో అప్పుడు మనకి చేదు అనేది కొంచెం రెడ్యూస్ అవుతుంది. పూర్తిగా చేదు వెళ్ళిపోతుంది అని నేను చెప్పను. ఆ కాకరకాయ అంటేనే చేదు, అది లేకుండా ఉంటే ఇంకా కాకరకాయ అని అనటం ఎందుకు, తినటం ఎందుకు? సో కొంచెం డిఫరెన్స్ అనేది మీకు తెలుస్తుంది. సో ఇలా పిండేసుకొని తర్వాత మనము పోపులోకి యాడ్ చేసేసుకోవాలన్నమాట. యాడ్ చేసుకున్న తర్వాత ఒకసారి బాగా కలుపుకొని ఒక 2 మినిట్స్ అట్లా మనము బాగా కలిపేసుకొని మూత పెట్టేసుకోవాలి.
మూత పెట్టుకొని ఉడికించుకోవాలి. అంటే ఇందులోకి మనం ఎక్స్ట్రా వాటర్ కానీ ఇంకేం యాడ్ చేయనక్కర్లేదు. లైక్ ఫ్లేమ్ని లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని మూత పెట్టి ఒక 3 to 4 minutes మనము వదిలేయాలన్నమాట. 3 to 4 minutes తర్వాత చూస్తే ఇవనేవి కాకరకాయలు అనేవి కొంచెం మగ్గుతాయి. సో చూస్తున్నారు కదా, ఇక్కడ వాటర్ కూడా లైక్ కాకరకాయలు ఉండే ఇంకా ఎక్స్ట్రా వాటర్ ఉంటుంది కదా, అది కూడా వచ్చేసి ఇవి బాగా మగ్గిపోయి ఉంటాయి. నెక్స్ట్ ఇప్పుడు మనం ఇందులోకి రుచికి సరిపడా సాల్ట్ని అయితే యాడ్ చేసుకోవాలి. నేను ఇక్కడ పింక్ సాల్ట్ యూస్ చేస్తున్నాను, మీరు కావాలంటే నార్మల్ది కూడా యూస్ చేసుకోవచ్చు. సాల్ట్లో ఆల్రెడీ మనము కాకరకాయని సోక్ చేసాం కాబట్టి మీరు లైక్ టేస్ట్కి సరిపడా మీ అడ్జస్ట్మెంట్స్ని బట్టి యాడ్ చేసుకోండి. నెక్స్ట్ ఇదంతా ఒకసారి బాగా కలిపేసుకొని మళ్ళీ మూత పెట్టి మళ్ళీ ఒక 4 to 5 minutes మనము మీడియం టు లో ఫ్లేమ్లో వదిలేయాలన్నమాట, కుక్ చేసుకోవాలి. సో ఈ కాకరకాయలు అనేవి ఆల్మోస్ట్ కుక్ అయిపోతాయి అన్నమాట. సో చూస్తున్నారు కదా, కలర్లో కూడా డిఫరెన్స్ వచ్చేసింది. సో గ్రీన్గా ఉన్నవి కాస్త ఇలా కలర్ అయితే చేంజ్ అయిపోయాయి. మీరు లైక్ ఇప్పుడు ఒకసారి కాకరకాయని ఏదైనా చిన్న ముక్కను తీసుకొని ఒకసారి నొక్కి చూస్తే, లైక్ స్మాష్ చేస్తే అది ఉడికిందా లేదా అనేది మీకు తెలుస్తుంది. ఇక్కడ చాలా వేడిగా ఉంది. సో అలా మీరు చెక్ చేయొచ్చు. సో చూసారు కదా, చాలా సాఫ్ట్గా కుక్ అయిపోయింది. మీరు లైక్ ఈ స్టేజ్లో మీరు కారం పొడి వేసుకుంటారో లేదంటే పప్పుల పొడి వేసుకుంటారో అది మీ ఇష్టం, అది వేసుకొని వేస్తే సరిపోతుంది. మీ స్టైల్లో నేను చెప్తున్నాను. ఇక నేను పోతే ఇక్కడ ఇంకొక 2 to 3 minutes fry చేస్తానన్నమాట. ఫ్రై చేసేసి దాని తర్వాత నేను ఇక్కడ పప్పుల పొడిని యాడ్ చేసుకొని మిక్స్ చేసుకుంటాను. నేను ఇది తాలింపుల్లో వేయడానికి అని చెప్పేసి ముందుగానే వేసి, అంటే I mean ready చేసుకొని స్టోర్ చేసుకుంటాను. సో ఇలా ఎప్పుడైనా తాలింపులు చేసుకున్నప్పుడు నాకు ఈజీగా ఉంటుందన్నమాట. సో ఇంతే అండి నా వే ఆఫ్ కాకరకాయ కుకింగ్. మీరు కూడా ఒకసారి ఈ స్టెప్స్ని ఫాలో చేయండి. కాకరకాయ వద్దు అన్న వాళ్ళ చేత కూడా కాకరకాయ తినిపించవచ్చు. సో ఈ రెసిపీ మీకు నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్తో తప్పకుండా షేర్ చేసుకోండి. కాకరకాయ అంటే ఇష్టం లేని వాళ్ళతో కూడా ఈ రెసిపీని షేర్ చేసుకోండి. మనము అన్నీ ఎలా తింటామో ఇది కూడా అలా తినాలి. మన బాడీకి చేదు కూడా అంతే ఇంపార్టెంట్ కదా. సో తప్పకుండా మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా వచ్చింది, రెసిపీ నచ్చిందా లేదా నాకు తప్పకుండా కమెంట్ చేయండి. మీ కమెంట్స్ కోసం నేను వెయిట్ చేస్తూ ఉంటాను. అలాగే ఇలాంటి మరిన్ని మంచి రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మిస్ కాకండి. సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ హిట్ చేస్తే నేను వీడియోస్ పోస్ట్ చేసిన ప్రతిసారి మీకు నోటిఫికేషన్ వస్తుంది. వీడియోస్ని మీరు మిస్ కాకుండా చూడొచ్చు. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you for watching.